Science and technology పెరుగుతున్న కొద్దీ మానవ సంబంధాలు కూడా దూరం అవుతున్నాయనేది మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఇది రోబోల యుగం అని చెప్పుకోవచ్చు. ఇంకా హోటల్స్లో సప్లై చేసే దగ్గర నుంచి కంపెనీల్లో పనిచేసే ఉద్యోగుల వరకు రోబోలు ఉపయోగిస్తున్నారు. ఇంకా రాబోయే పదేళ్ల లైంగిక ప్రయోజనాల కోసం కూడా రోబోలను ఎక్కువగా ఉపయోగిస్తారని ఒక షాకింగ్ నివేదిక తెలిపింది. ఇంకా మర యంత్రాలతో ప్రేమ కూడా జరుగుతుందనే నమ్మలేని నిజాలు బయటకొస్తున్నాయి. ఏఐ వచ్చాక యాంత్రిక ప్రవర్తన, వాటి భావజాలాలు మెరుగుపడుతున్నాయి. రాబోయే మరొక పది పదిహేనేళ్లలో పురుషుల కంటే మహిళలు రోబోలతోనే ప్రేమలో పడే అవకాశం ఉందంట. మహిళలైనా పురుషులైనా రోబోలతో శృంగారంలో పాల్గొనటం, రొమాన్స్ లాంటి కోరికలను తీర్చుకుంటారని పరిశోధకులు చెబుతున్నారు. రెండు వేల యాభై నాటికి రోబోలు మానవుల మధ్య ప్రేమ వ్యవహారాలు మొదలయ్యే అవకాశం ఉంటున్నట్లు తెలుస్తోంది. ఇక ఇలా రోబోలను ఇష్టపడే వారిని రోబోఫీలియా అని పిలుస్తారట.